తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Nandamuri నటవారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎప్పుడో లెజెండ్ టైంలోనే మోక్షజ్ఞ క్యామియో ఉంటుందని ఆశపడ్డ ఫ్యాన్స్కు ఆ సినిమా నిరాశపరచగా ఆ తర్వాత చాలా సినిమాలు వచ్చినా ఎందులోనూ మోక్షజ్ఞ కనిపించలేదు. నందమూరి వారసుడి ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వచ్చినా వాటిలో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది తెలియక ఫ్యాన్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. బాలయ్య బాబు తీసే Aditya three sixty nine sequel Aditya triple నైన్తోనే మోక్షజ్ఞ entry ఉంటుందని కొందరు అంటుంటే, బోయపాటి శ్రీను డైరెక్షన్లోనే మోక్షజ్ఞ తెరంగేట్రం ఉంటుందని కొందరు చెబుతున్నారు. బాలకృష్ణ బోయపాటి కాంబో అంటే ఫ్యాన్స్లోనే కాదు ఆడియన్స్లో కూడా అంచనాలు భారీగా ఉంటాయి. బాలకృష్ణ ఇప్పుడు కొనసాగిస్తున్న ఈ ఫామ్ ఆయనతో బోయపాటి చేసిన సింహ నుంచే మొదలైందని చెప్పొచ్చు. ఇదే పంతాలో మోక్షజ్ఞ కూడా బోయపాటి శ్రీను డైరెక్షన్లో సినిమా చేస్తారని చెబుతున్నారు. ఇప్పటికే మోక్షజ్ఞ తెరంగేట్రానికి సంబంధించిన కథ రెడీ చేసినట్లు టాక్. ప్రస్తుతం బోయపాటి శ్రీను తన తర్వాత సినిమా బాలకృష్ణతోనే చేయనున్నారు. అఖండ టూ ఇయర్ సెకండ్ హాఫ్లో సెట్స్ మీదకు వెళ్ళబోతోంది. మరి అఖండ టూలో ఏదైనా మోక్షజ్ఞ క్యామియో ప్లాన్ చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ఫ్యాన్స్ ఎదురుచూపులకు ఇంకా వెయిటింగ్ తప్పేలా లేదు అంటూ పరిస్థితి కనిపిస్తోంది. అఖండ టూలో మోక్షజ్ఞ లేకపోతే డైరెక్ట్గా సోలో సినిమాతోనే మోక్షజ్ఞ ప్రేక్షకుల ముందుకు వచ్చే ఛాన్స్ ఉంది. నందమూరి ఫ్యాన్స్ మాత్రం మోక్షజ్ఞ సినిమా కోసం కళ్ళు కాయలు కాచలే ఎదురు చూస్తున్నారు. కొన్నాళ్లు క్రిష్ డైరెక్షన్లో మోక్షజ్ఞ సినిమా ఉంటుందని హడావిడి చేశారు. ఇప్పుడు బోయపాటితోనే మోక్షజ్ఞ ఎంట్రీ అంటున్నారు. డైరెక్టర్స్ లిస్ట్ పెరుగుతోంది, కానీ మోక్షజ్ఞ ఎంట్రీ మాత్రం జరగట్లేదు. ఫ్యాన్స్ అంచనాలను అందుకోవడం కోసమే మోక్షజ్ఞ ఫారెన్లో యాక్టింగ్ కోర్స్ చేస్తున్నాడు. నందమూరి నటవారసుడిగా మోక్షజ్ఞ మీద ఉన్న అంచనాలు కూడా తెలిసిందే. మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ను మోక్షజ్ఞ నిజం చేస్తాడా లేదా అన్నది చూడాలి. ఎప్పుడు ఎంట్రీ ఇచ్చినా సరే నందమూరి మోక్షజ్ఞ తాత తండ్రి లెగసీని కొనసాగిస్తాడని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు.